అనకాపల్లి వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ పిలుపు మేరకు అనకాపల్లి పట్టణ అధ్యక్షులు జానకి రామరాజు, యువజన విభాగం అధ్యక్షులు జాజుల రమేష్ మరియు ముఖ్య నాయకులతో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి నడుచుకొని ర్యాలీగా వెళ్లి స్థానిక విజయరామరాజు పేట దగ్గర ఉన్న రైల్వే అండర్ బ్రిడ్జి వద్ద ఇటీవల జరుగుతున్న ప్రమాదాలపై తగు చర్యలు తీసుకోవాలని అనకాపల్లి రైల్వే స్టేషన్లో అధికారి డిఆర్ఎంఓకు వినతి పత్రం అందజేశారు.
ఎక్కువగా పెరిగిపోయాయి కాబట్టి దీని మీద మన పర్యవేక్షణ, ఎందుకంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ మీరు కాబట్టి మీరు జాగ్రత్త తీసుకోకపోతే చాలా మంది ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడే పరిస్థితి ఉంది. కాబట్టి మీ తరపున మీరు మీరు చేయవలసింది మీరు చేయండి. మా తరపున మా పట్టణాధ్యక్షులు జానీ రామ్ జానకి రామరాజు గారు, మలసాల భరత్ కుమార్ గారు ఈ ఇనిషియేట్ తీసుకొని కంపల్సరీగా మీరు వెళ్ళండి అని భరత్ కుమార్ గారు చెప్పడం, జానీ గారు ఈరోజు పట్టణాధ్యక్షులు ఈ ఇనిషియేట్ తీసుకున్నారు. రేపొద్దున మీకు ఏ రకంగా అయినా కావాలని అంటే ఇందులో కూడా మెన్షన్ చేసాం, ప్రజలతోని ప్రజాప్రతినిధులతోని డిపార్ట్మెంట్ల వారితో ఒక మీటింగ్ సమావేశం ఏర్పాటు చేయండి. ఎటువంటి వాళ్ళు ఇచ్చి
గత నెల పదిహేడు మూడు ఇరవై ఐదున ఆ బ్రిడ్జిని వాహనం ఢీకొన్నారు సార్. మళ్ళీ మూడు రోజుల క్రితం కూడా ఏం జరిగిందో అక్కడ
వెనక్కి వెళ్ళిపోండి, మీరు ఇంకా వెనక్కి వెళ్ళిపోండి.
మేము వెనకెళ్ళం కావదు.
తగులుతుందని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు. కానీ ఈ రోజు అదే రైల్వే శాఖ అధికారులు మూడు గడ్డలు వేసినా మీరు ఈ రోజు ఏం చేస్తారు? మూడు గడ్డలు గుద్దుకొని రైల్వే ట్రాక్ ని గుద్దే అంత వెయిటేజ్ చేసుకొని మీరు అంత ఫాస్ట్ గా రావాల్సిన అవసరం ఏముంది? అంత టన్నేజీలు చేయవలసిన అవసరం ఏముంది? రైల్వే అధికారులు ఏం చేస్తున్నారు? మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏం చేస్తున్నారు? అసలు వాళ్ళని ఏ రకంగా శిక్షిస్తున్నారు? వాళ్ళు ఏ రకంగా వారికి ఈ ఇటువంటి సూచనలు సలహాలు ఇస్తున్నారు? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయమని అనకాపల్లి ప్రజానీకానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా ఈ సంవత్సరంలోనే అనేక రకాల యాక్సిడెంట్లు అక్కడే జరిగాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇందాక జానీ గారు చెప్పినట్టు మొన్న జరిగిన జూన్ మార్చి పదిహేడో తారీఖున జరిగిన యాక్సిడెంట్ గూడ్స్ రైలు వచ్చింది కాబట్టి సరిపోయింది. అదే గోదావరి ఎక్స్ప్రెస్ వచ్చుంటే ఆ చేపల బజార్లో కొన్ని బోగీలు, చదువుల వారి వీధిలో కొన్ని బోగీలు వెళ్ళిపోయి ప్రాణ నష్టం జరిగేది. కానీ మీరందరూ ఏం చేస్తున్నారు? ఆ రోజుకి ఆ కన్ను గుద్దిన దాన్ని వెళ్ళి డౌన్ లో వెహికల్ తాలూకా మెటీరియల్ డంప్ చేయించేసి తీసుకొచ్చి కేసులు పెట్టామని చెప్పి మీరు చెప్పడం ఎంతవరకు సమంజసం? మేము అడిగేది ప్రతిపక్షంగా మాకేదో లబ్ధి చేకూరుతుందని కాదు, మీకు ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన అధికారులు మీ అధికార పార్టీకి మీరు ఏం చేస్తున్నారు అన్నది ఒకసారి ప్రజల్ని మీరు ఒకసారి గుర్తు పెట్టుకొని, మీరు ఇచ్చిన హామీలు అలాగే నెరవేర్చలేదు, కనీసం ప్రజల ప్రాణాలు కాపాడడానికైనా సరే మీరు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ఇక్కడున్న ప్రజాప్రతినిధులను కోరుకుంటూ, అదే విధంగా ఆ అండర్ బ్రిడ్జి ద్వారా అనేక మంది రాకపోకలు ఉదయం లేగిస్తే ఏ
మలసాల భరత్ కుమార్ గారి పిలుపు మేరకు ఇటీవల కాలంలో ముఖ్యంగా విజయరామరాజుపేట ప్రాంతంలో అనకాపల్లి నుంచి చోడవరం వెళ్ళే మార్గంలో రైల్వే అండర్ అండర్ బ్రిడ్జి వద్ద జరుగుతున్న వరుస ప్రమాద ఘటన సంఘటనలను గూర్చి ప్రజల భయాందోళన చెందుతున్న వేళ ఆ ప్రజల భయాందోళన దృష్టిలో పెట్టుకొని బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మా ప్రీతమ సమన్వయకర్త మలసాల భరతకుమార్ గారి తాలూకా నేతృత్వంలో ఈ పరిణామాన్ని గౌరవ డిఆర్ఎం గారికి, సౌత్ సెంట్రల్ రైల్వే విజయవాడ వారికి, అనకాపల్లి స్టేషన్ సూపరింటెండెంట్ గారి ద్వారా స్థానిక ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని, జరుగుతున్న సంఘటనల్ని ఒక మెమోరాండం ద్వారా మా పట్టణ నాయకుల సహకారంతో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనందరం తెలుసు, మనందరం కూడా అనకాపల్లిలో పుట్టి పెరిగిన వాళ్ళము. దశాబ్దాల కాలంగా ఆ మార్గం గుండా వాహనాలు ప్రయాణిస్తున్న సంగతి మనందరికీ తెలిసే. ఎక్కడో అరాచర చిన్న సంఘటనలు తప్ప రైల్వే గడ్డల్ని, రైల్వే ట్రాక్లను కూడా ధ్వంసం చేసే విధంగా భారీ వాహనాలు ప్రయాణిస్తున్న సంగతులు గత సంవత్సర కాలం నుంచి చూస్తున్నాం. తేదీ పదిహేడు మూడు ఇరవై ఐదో తారీఖున ఒక భారీ వాహనం రైల్వే తాలూకా ఆస్తులకు, ఆ రైల్వే ఆస్తుల రక్షణ ద్వారా ప్రజల ప్రాణాలకు రక్షణగా ఉన్న ఆ రైల్వే గడ్డను ఢీకొని రైల్వే ట్రాక్ను కూడా కొంతమేరకు నష్టపర నష్టం చేసుకెళ్ళి మనం చూసాం. అదృష్టవశాత్తు ఆ రోజున ఒక గూడ్స్ రైలు రావడం ద్వారా ఆ వీల్స్ అయితే అలాట్మెంట్ ఉందో అక్కడ వీల్స్ ముందు కదిలే అవకాశం లేక ఆ తాలూకా ఆ గూడ్స్ రైలు తాలూకా సమస్ఫూర్తితో ఆ తాలూకా ట్రైన్ ఆపడం వల్ల ఆ రోజున ఆ ప్రమాదం తప్పింది. అదే ఆ గూడ్స్ రైలు పాసాన్ అయిపోయాక జరుగుంటే వెనకాత అతి వేగంతో వచ్చే గోదావరి వాహనం ఉంది. ఆ గోదావరి వాహనం కూడా కూడా ఈ తాలూకా గూడ్స్ రోడ్డుతో ప్రయాణం ఆ డ్రైవర్ దాన్ని గుర్తుంచుకుని ఉండకపోతే ఆ ప్రమాదం ఏ రకంగా జరిగేది.